టాలీవుడ్‌కి ఆ రెండు కుటుంబాలు పెద్ద దిక్కులాంటివి. సినిమా జనాలకే కాదు, తెలుగు ప్రజలందరికీ కూడా ఆదర్శంగా ఎన్నో సందర్భాల్లో నిలిచిన కుటుంబాలవి. కానీ పెళ్లి అనే ఒక్క మాట ఆ రెండు కుటుంబాల్లో ఒక చేదు జ్ఞాపకం. ముఖ్యంగా వారసుల వైవాహిక జీవితంలో ఎదుర్కొనే సమస్యలు అన్నీ ఇన్ని కావు. ఆ రెండు కుటుంబాలే మెగా, అక్కినేని. ఈ రెండు కుటుంబాల్లో పెళ్లి అంటే ఫ్యాన్స్ కూడా భయపడిపోతున్నారు. అక్కినేని కుటుంబంలో ఎక్కువగా మగాళ్లకు విడాకులైతే మెగా ఫ్యామిలీలో ఆడాళ్లకు ఎక్కువగా విడాకులయ్యాయి. Mega Family విషయానికొస్తే సాయి ధరమ్ తేజ్ తల్లి, chiranjeevi సోదరి విజయదుర్గ 15 ఏళ్ల క్రితం తన భర్తతో విడిపోయారు. ఈ విషయాన్ని ఒక ఇంటర్వ్యూలో సాయి ధరమ్ తేజ్ బయటపెట్టాడు. ఆ తర్వాత ఆమె సింగిల్గానే ఉండి పిల్లల బాధ్యత తీసుకున్నారు. ఆ తర్వాత chiranjeevi రెండవ కుమార్తె శ్రీజ రెండు వివాహాలు చేసుకోగా రెండు ఫెయిల్ అయ్యాయి. మొదటి భర్త శిరీష్ భరద్వాజ్తో ఆమె విడిపోయి ఆ తర్వాత కళ్యాణ్ అనే వ్యక్తిని వివాహం చేసుకుని అతనికి కూడా దూరమయ్యారు. ఇప్పుడు సింగిల్గానే ఉంటున్నారు. ఆ తర్వాత నాగబాబు కుమార్తె నిహారిక చైతన్య అనే వ్యక్తిని పెళ్లి చేసుకుని విడిపోయారు. ఆమె ఇప్పుడు సింగిల్గానే ఉంటూ సినిమాల మీద ఫోకస్ పెట్టారు. ఈ ఫ్యామిలీ మగాళ్ల నుంచి పవన్ కళ్యాణ్ ఒక్కరే విడాకుల వ్యవహారంలో ఉన్నారు. ఆయన ముందు రెండు వివాహాలు చేసుకోగా ఇద్దరికీ విడాకులిచ్చి ఇప్పుడు మూడో వైవాహిక జీవితాన్ని విజయవంతంగా నడుపుతున్నారు. అల్లు అరవింద్ కుమారుడు అల్లు బాబీ కూడా రెండు వివాహాలు చేసుకున్నారు. అక్కినేని nagarjuna మొదటి వివాహం లక్ష్మిని చేసుకోగా ఇద్దరూ కొన్నాళ్లకు విడిపోయారు. ఆ తర్వాత అమలను ఆయన రెండో వివాహం చేసుకున్నారు. ఆయన కుమారుడు naga chaitanya మొదటి వివాహం సమంతను చేసుకోగా 2021లో ఇద్దరూ విడాకులు తీసుకున్నారు. చైతన్య ఇప్పుడు రెండో పెళ్లి చేసుకుంటున్నాడు. అఖిల్ విషయానికొస్తే శ్రేయా భూపాల్ని వివాహం చేసుకోవాలనుకుని నిశ్చితార్థం చేసుకోగా ఇద్దరూ పెళ్లికి 4 రోజుల ముందు విడిపోయారు. యార్లగడ్డ సుమంత్, nagarjuna మేనలుడు అయిన సుమంత్ కూడా ముందు కీర్తిరెడ్డిని వివాహం చేసుకుని ఇప్పుడు సింగిల్గా ఉంటున్నారు. ఈ ఫ్యామిలీలో ఆయన సోదరి సుప్రియ మాత్రమే విడాకుల వ్యవహారంలో ఉన్నారు. ఆమె కూడా వివాహం చేసుకుని విడిపోయారు. ఇప్పుడు సింగిల్గానే ఉంటున్నారు. ఇలా ఈ రెండు ఫ్యామిలీలకు పెళ్లి అనేది ఒక చేదు జ్ఞాపకంగా మిగిలింది అనే చెప్పాలి.